చాలా ధన్యవాదాలు స్వామి. చాలా సుదూరం నుంచి వచ్చి మా గ్రామంలో చైతన్యం కలిగించిన దానికి ఇస్కాన్ తరఫున మీ బృందానికి అందరికీ కూడా మా గ్రామస్తుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే స్వామివారు తెచ్చినటువంటి కొన్ని భగవద్గీతలు, స్టిక్కర్స్ అన్ని ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకెళ్ళి అలాగే ప్రసాదం వినియోగం ఉంది. దయచేసి అందరూ కూడా ప్రసాదం తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. అలాగే జనవరి ఇరవై రెండవ తేదీ కార్యక్రమం గురించి మాట్లాడడానికి పెద్దలు కొంచెంసేపు ఒక పది నిమిషాలు ఉన్నారంటే అందరూ కూడా దాని గురించి కూడా తెలియజేస్తారు. జై శ్రీరామ్.
ఒకసారి నాన్న పిల్లలు అందరు పిల్లలకి, పెద్దవాళ్ళకి కాదు, పిల్లలందరికీ మాల ఇస్తారు. గోల చేయకుండా తీసుకోండి. కృష్ణుడు మాల మెల్ల వేసుకోండి. మీ కృష్ణుడు ఎప్పుడు గుర్తుండాలి మంత్రం చెప్తాను. హరే కృష్ణ మంత్రం మనం అందరికీ కార్డు ఇస్తారు. ఈ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ఆ మాల మెల్ల వేసుకోండి. అలాగే బాబు ఏంటి ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళంతా తీసుకోండి. స్టిక్కర్లు ఇస్తాను, అవి తీసుకోండి. ప్రతి చోట అంటించండి. గ్రామ పెద్దలు కాబట్టి మీరు ప్రతి గోడ మీద రామాయణంలోంచి మంచి మంచి వాక్యాలు రాయించండి. ఈ గ్రామాన్ని కాపాడుకుందాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం. మీరు ఎలా రమ్మంటారో వాళ్ళు చెప్తే వాళ్ళు చేస్తారు, మిమ్మల్ని బట్టి వాళ్ళు. ఆ పిల్లలు మాత్రం
కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు మాత్రం రండి, మీకు బాగా ఇస్తారు స్వామి.
అందరు. రవి ఆ సంచి ఇచ్చే నాన్న.
కృష్ణుడు మా అందరూ వేసుకున్నారు, స్టూడెంట్స్ మాత్రం రండి.
సూర్య ఒక పని చేస్తావా? ఏంటా పని అంటే కనబడింది. ఇదిగో సూర్య మంచోడు. నానా ఒకసారి మైక్. ఈ స్టిక్కర్ ఇంటి కోటి చప్పులు తీసుకోండి, మనిషి కోటి కాకుండా వీళ్ళు ఇచ్చేస్తారు. అందరికి ఇవ్వు, ఇంటి కోటి, మనిషి కోటి కాదు. ఒక ఇంట్లో ఇద్దరు ఉంటే రెండు ఇవ్వకూడదు, ఒకటే ఇవ్వాలి. ఓకే, అయిపోతే మళ్ళీ రా. ఉంచాను సార్ ఒకసారి. నాన్న ఏం పేరు నీ పేరు? వినోద్. నీ పేరా? ఇది కూడా ఇంటి కోటి చప్పులు ఇచ్చి ఇచ్చేసి వచ్చి మళ్ళీ మనం చూసుకుందాం. ఇదిగో ఇది గొర్రెల పేపర్, ఎవరికి దమ్ముంటే వాడు తీసుకోండి, ఇక్కడ పెడుతున్నా. తర్వాత ఇదిగో కొంచెం రవి, ఇది సెక్యులరిజం. సెక్యులరిజం గురించి సెక్యులరిజం గురించి నేను తయారు చేసిన స్టిక్కర్, అమ్మ గురించి తయారు చేసిన స్టిక్కర్ అటు వెళ్ళాడు. ఏ చూడు. అదేంటి వచ్చారు? ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు? Very good, very good. Okay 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 right. ఇది అమ్మ గురించి వేసిన స్టిక్కర్. ఎవరు ఏం కదా నిజం చదువు ఏముంది? దానికి పెట్టిన మైక్ కాబోయే ఎమ్మెల్యే కదా, చదివా.
అమ్మ బాగుంటే అందరం బాగుంటాం. అమ్మని బాగా చూసుకుందాం.
అర్థమైందా? అమ్మని బా అమ్మని బాగా చూసుకోవాలంటే కేవలం మన ఇంట్లో అమ్మనే కాదు, గోమాతని, భూమాతని, నదీమాతని, తులసి మాతని, భారత్ మాతని అందరినీ చూసుకోవడం, అమ్మని చూసుకోవడం, అందరూ అమ్మని చూసుకోవడం. నాన్న ఒక్కొక్కటే తీసుకోండి, రెండు రెండు తీసుకోకండి, అన్ని రకాలు తీసుకోండి, బరువు లేదు. అలాగే పాడు చేయకండి, పొంగల్ అన్యాయం చేయకండి. రేపు పొద్దున అక్కడికి వెళ్ళాలి. ఓకే రామూర్తి, రైట్. రామూర్తి గారు, మీ ఇంట్లో బాగుంటుందా? సంతోషం. అరే నువ్వు ఏం చదువుతున్నావు? తెలుగు వచ్చా? తెలుగు వచ్చా? ఓ టాస్క్ ఇస్తాను, పూర్తి చేస్తావా? రెండు వేల ఇరవై నాలుగు స్టార్టింగ్ కదా, రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్ లోపల చదివేస్తావా? వన్ ఇయర్ టైం రా, వన్ మంత్ కాదు. ఓకేనా? ఓకే, ఇంటికి వెళ్ళి ఫోన్ చేయి, ఇది అయిపోగా నాకు ఫోన్ చేయి. ఉండు ఎలాగో. అరే పిల్లలు, తెలుగు కావాలంటే తెలుగు, ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీషు. నువ్వు ఇంగ్లీషు, నువ్వు తెలుగు, అందరికి ఇచ్చేయి, ఒకటి ఇచ్చేయి, ఇచ్చేయి. ఓకే, ఇప్పుడు మా భగవద్గీత ఇంగ్లీష్ ఇవ్వలేదు నితీష్, ఇచ్చేయి. ఇక్కడ పెట్టకపోతే ఎలా కొన్ని కొన్ని పెట్టు, వాళ్ళు పిలిచింది అందుకు కదా, ఇచ్చే కొన్ని పెట్టాయి. నా సార్ మీ పేరేమన్నా? రామూర్తి గారు. పిల్లలు, I love your village, you have courage, you must be encourage. నేను చాలా ఆనందపడుతున్నాను. యాక్చువల్ గొంతు చాలా ఇబ్బంది ఉంది కానీ బాగుంది, అట్లా పలికిచ్చాడు రెండు గంటల పైన. మీరు మాత్రం చాలా అంటే రమేష్ చాలా చెప్పాడు, ఇక్కడ ఉండే అన్ని ఊళ్ళలోకి తోపులు వీళ్ళే గురూజీ, చాలా మంచి ఊరు, నిజంగా మంచి ఊరు. వాడు ఎంత నిద్ర వచ్చిందో వాడికి, ఆ ఎర్రచొక్క వాడికి, వాడు అలా పాపం కష్టపడి ఉన్నాడు. I'm very happy to see all of you, అందరూ బంగారాలే. నాన్న నేను చెప్పడం భగవద్గీత నేను మా వేసేసుకుంటాను, భగవద్గీత ఎవరు చదువుతారో ఇంగ్లీషు వాళ్ళు తీసేసుకోరు. Okay right, thank you sir. ఈ లోపల ఒకసారి మంత్రం హరే కృష్ణ చెప్పించాను.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
పిల్లలు భగవద్గీత తీసుకున్నాక మాల వేసాక అక్కడ ప్రసాదం తీసుకుని వెళ్ళిపోదురు. కానీ ఇంకొకరు కూడా నాకు చెయ్యాలని ఉంది, ఒక్కసారి ఆ బ్యాగ్ తేవాలి. బ్యాగ్ తెచ్చి ఇలా చేతితో పట్టుకో, అప్పుడు రామూర్తి గారికి పని చెప్తాను. ఏ ఎందుకంటే ఇక్కడ క్వాలిఫైడ్ పర్సన్ ఉన్నారు, అటువంటి పెద్దల యొక్క ఆశీస్సులు మనం పొందాలి దీక్షితులు గారి దగ్గర. ఆ పొందే అవకాశం ఉన్నప్పుడు ఎందుకు మిస్ చేయాలి?
ఇగో ఇది పూరి జగన్నాథ స్వామి స్టిక్ అని పళ్ళు తోముకున్నది. ఏ మీరందరూ ఇక్కడ చీర వేస్తే వారికి ఆ చీర ఇక్కడ వేయండి చెప్తాను, పిల్లలు అలా వెళ్ళిపోతారు.
స్వామి అక్కడ రండి,
ఆయన చీర ఇక్కడ వేయండి, కొంచెం ప్లీజ్. ఆ చీర ఇక్కడ వేస్తే ఇది మన గుళ్ళో శటగోప మాదిరి అందరికీ ఇలా బ్లెస్సింగ్ ఇస్తారు.
తీసుకో.
సార్ ఇది పట్టుకోండి, అందరినీ కొట్టేయండి, ఎలా కావాలంటే అలా కొట్టేయండి. ఆ ముందు రామూర్తి గారు వేసేయండి, మీ కోపం గట్టిగా వేసేయండి, మనోదే కాబట్టి.
పిలుచుకొని అందరూ ఆశీర్వాదం ఆడ కూర్చో, ఆడ కూర్చొని ఆశీర్వాదం.
సార్ సార్ మీకు ఇబ్బంది అవుతుంది, మీరు కూర్చోండి, కూర్చోండి, దీక్షించారు కూర్చొని పిల్లకాయలు వస్తారు, నేను మాల వేసేస్తా, ఇంకొకటి కూడా ఇవ్వాలి సార్.
పైకి
ఒకసారి ఒక్కసారి, ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వస్తాము అది మన చేతుల్లో ఉండదు. ఇప్పుడు ఎటు మీరు మంచి పిల్లలు, మిమ్మల్ని ఎందుకు నేను మిస్ చేయాలి? అమ్మయ్య దేవుడు ఉన్నాడు, ఆయన మీరు కనబడి చావలేదు నిన్న. ఏ ఊళ్ళో ఉన్నావు నిన్న?
శివాడి ఆపినపల్లి.
వెతికితే ఇవన్నీ బయటపడింది కానీ దొరకలేదు. సో అందుకని ఇక్కడ వేసాను, దొరికింది. ఇది కృష్ణుడి యొక్క శక్తి బృందావనంది. ఏ దీని బాధ్యత ఏం పేరు? వినోద్ తీసుకుంటాడు. వెల్లుడు మీరు వాసన చూడండి,
అది
నాకంటే నాకన్నా మీకు దండం పెడతాను. ఏ నన్ను పని పెట్టకండి, నాకు వేరే పనులు. ఏ ఇక్కడ మొదలు ఇక్కడ నుంచో, ఆయన పక్కన ఆయన పక్కన నుంచో. ముందు బీటింగ్, ముందు ఆయనతో బీటింగ్, అదే బ్లెస్సింగ్. ఏ ఇక్కడ మాల, అక్కడ అక్కడే నుంచో. ఇగో మాల వేసాక చక్కగా మంత్రం చెప్పుకుంటూ ఒక్కొక్కరు వెళ్ళి ప్రసాదం తీసుకోండి. మరి నా నెంబరు ఈ కార్డులో లేదు, ఆ కార్డు ఏమో కనబడలేదు, వేరే దగ్గర ఉంది కాబట్టి మరి ఈ కార్డు ఈ ఫోన్ చేసేస్తున్నాను, నేను ఇంకా నేను నెంబర్ తీసాను, కానీ తరుణ్ దగ్గర ఉంది. కొన్ని కార్డులు ఉన్నాయి కానీ ఎక్కడ ఉన్నాయి మళ్ళీ చూడండి. మంత్రం చెప్పుకుంటూ వెళ్దాం. ఓకే, దాని నీతోనే స్టార్టింగ్. ముందు పిల్లలు సార్ ప్లీజ్ ఇస్తా, కరువేం లేదు, అసలు అందరికి వస్తాయి. అంటే నా ప్రయారిటీ ఎప్పుడు కూడా పిల్లలు. జై శ్రీరామ్ అనుకుంటే వెళ్ళిపోండి, సరే వెళ్ళిపోండి.
మాల మాల వేసుకునే
జై శ్రీరామ్ అది అనుకోండి. బుక్ ఎవరు కావాలో అది చదివే వాళ్ళు తీసుకోవాలి, ఏదో పెసాలన్నా తీసుకో. భగవద్గీత నేను చదువుతాను ఖచ్చితంగా, వన్ ఇయర్ టైము నేను చదువుతాను. స్వామీజీ మీకు ఫోన్ చేస్తాను, నెంబరు అన్నయ్య దగ్గర తీసుకుంటాను, లేదా సార్ దగ్గర తీసుకుంటాను అని ప్రతి వాళ్ళు తీసుకోండి. ఇంటికోటి నువ్వు కూడా పర్వాలేదు. అమ్మ వీడు పెద్ద బాబు, వాడి గట్టి.
దయచేసి అందరూ ప్రసాదం తీసుకోవాలని స్వామివారు ఇచ్చేటటువంటి ఈ అమూల్యమైనటువంటి వస్తువులు కాబట్టి
నానా ఇవన్నీ బృందావనం నుంచి తెచ్చాం. రెండు లక్షల రూపాయల పైన ఖర్చు పెట్టాం, చాలా తెచ్చాం. ఎందుకంటే చాలా ఊళ్ళలో మరి ఇవ్వాలి కాబట్టి అందరికి వస్తాయి. కాకపోతే నా ఫస్ట్ ప్రయారిటీ పిల్లలు, పెద్దలు కూడా ఇస్తాం, కానీ ముందైతే పిల్లలే. ఏమనుకోకండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై.
తీసుకున్నాడు పదండి అక్కడ.
అందరూ అన్ని తీసుకోండి.
భార్గవ ప్రసాదం దగ్గర ఉండి పంపించినన్నా ప్రసాదం దగ్గర పిల్లలు ఉండండి మా
దాన్ని కార్డు, పుస్తకం, స్టిక్కర్లు మూడు రకాలు, ఏ భగవద్గీత, మాల. Thank you sir. ఏం పేరు మీ పేరు?
భార్గవ వాళ్ళ చిన్న
ఇలా ఆలోచించేవాడు కావాలి. బాగుంది. వీడు హీరో దిగుతాడు. ఏం సార్ మీ ఊరిని అన్ని పెద్ద తలకాయలే. దిగలేదు అది. కొంచెం దించండి ఎట్లా అది ఊరు రవి, అన్ని పెద్ద తలకాయలే. ఇవంతా బంగారాలు సార్. అమ్మో మళ్ళీ పెద్ద తలకాయ. అమ్మా ఏం చేస్తాం సార్ పరిస్థితి?
దండలు చిన్నవి ఎంత అయితే అంత వేసుకోండి.
తీసుకో,
రైట్ రైట్
ఎంత బాగుంది. పిల్లకాయలు అయిపోయాక పెద్దోళ్ళు రండి.
పిల్ల పిల్లలంతా వచ్చేయండి మా స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు
ముందు పిల్లలు అది ఇది తులసి నీకే, ఇదైతే టైం ఉండదు, అందుకని నాకు కొంచెం తెచ్చుకోండి.
తర్వాత పెద్దలు. ఎంత పడితే అంత.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జగన్నాథ్, జై బాబు, జై సుభద్ర.
నాన్న ముందు పిల్లలు నాన్న ప్లీజ్. ధర తల్లి, ఏ ఏం పేరు తల్లి?
ఆడపిల్లలు కూడా రండి,
సౌమ్య. అందుకే సౌమ్యంగా ఉన్నావా? ఏం చదువుతున్నారు అని నువ్వు చదివితే తీసుకో, నన్ను అడగ అమ్మ తీసుకో తల్లి, చదవాలి, మీరంతా బంగారాలు.
ఆడపిల్లలు కూడా రండి మా కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు. ఇంకా పిల్లలు అయిపోయి పెద్దవాళ్ళు రండి, రండి.
పిల్లలు అయిపోతే పెద్దలు, కానీ ముందు ఆడవాళ్ళు న్యాయం చేయాలి. అమ్మలో మీరు ఇలా వచ్చేస్తే వాళ్ళు ముందు ముందు అమ్మలు కదా, వాళ్ళకి అన్యాయం జరగకూడదు.
ఆడవాళ్ళు కూడా ఒక లైన్ రండి, మగవాళ్ళు ఒక లైన్ రండి. అక్క రండి రండి.
అమ్మ ఒక్కసారి వచ్చేయండి, ఒక్క రెండు నిమిషాలు అమ్మలకి అయిపోతే అమ్మ మీరు కొంగు పట్టండి, కొంగు పట్టండి. ముందు అమ్మలకి ఇచ్చేస్తే రైట్. గోవిందా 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 గోవిందా. ఏంటి
అది ఇంగ్లీష్ ఉంటుంది మా చదువు.
ఇంగ్లీష్ పర్లేదా? అమ్మో మా మీరు చదవడం కావాలి ఎవరైతే ఏ
అమ్మ ఇదో రండి మా ఆడవాళ్ళు తీసుకోకుండా ఉంటే
అయిందా? పోయిందా? వేసుకో నాయన. నాయన అమ్మలు అవ్వలేదా? అమ్మ రండి నాన్న, ముందు అమ్మలు అవ్వాలి. అమ్మ అమ్మ అయిందా అందరం? అమ్మ అయింది నాయన. అందరికీ భగవద్గీత రావాలి, చదువుచిన వాళ్ళకి ఇంగ్లీషు. ఒరే హీరో రావేరా? ఏ రాను ఫస్ట్ ఈడే మాల ఎక్కడ ఇచ్చేది? అవునా? ఓ ఓకే ఓకే ఓకే. ఒరే భగవద్గీత తీసుకున్నావా? తీసుకో తీసుకో. నాకైతే చాలా సంతోషంగా ఉంది, గొంతు ఇబ్బందిగా ఉంది కానీ ఏమి ఇంగ్లీష్ ఓకేనా?
వాళ్ళ పిల్లలు ఉన్నారు చదువుకో.
అది ఓకే ఓకే. మీరు బాగా పట్టికి మీరు దాన్ని ఉపయోగిస్తే సంతోషం అంతే, మాకేం కావాలి.
రండి రండి రండి.
చందన్
జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బలదేవ్.
జై శ్రీరామ్.
నన్ను ఐదు వెళ్తే మిగిలిన వాళ్ళకి నన్ను కళ్ళజోడు కళ్ళజోడు అడ్డం కదా, కళ్ళజోడు అడ్డం ఉంది, తీస్తే అంతే.
రండి రండి. వెంకటేష్ తీసుకుందా
తీసుకో అయ్యా, నేను తీసుకుని తీస్తాను, నువ్వు కూడా నువ్వే తీసుకో.
రండి నన్ను ఇస్తాను కదా.
ఏం కాదు,
ఆహా కేక కేక నువ్వు కేక ఏమున్నాయి, కంగారు పడకండి. ఇక్కడ లేకపోతే ఏమైంది? ఆ బోర్డు తెచ్చింది, మీరేం కంగారు. ఇగో
ఆడతాను.
ఎవడైనా దమ్మున్నోడు, సెల్లో సిమ్ ఉన్నోడు దీని మీద మీ నెంబర్ అయినా నా నెంబర్ అయినా వేసి పబ్లిక్ లో అంటిస్తానంటే తీసుకోండి. ఒక్క నాలుగు తొమ్మిది పెట్టండి.
ఒకటి తీసుకో.
మీరు ఏది పట్టుకొచ్చు. దమ్మున్నోడు, సిమ్ ఉన్నోడు పబ్లిక్ లో నేను అంటించేవాడే తీసుకోండి. ఇంట్లో పెట్టుకునే దద్దమ్మలు అయితే తీసుకోకండి please. This is for hero, not for chappals. అది నెంబర్ అయితే ఇచ్చేయా? అందరికీ వచ్చినాయా? ఎవరు బ్యాలెన్స్ ఉన్నాయి ఉన్నాయి, కంగారు లేదు. నాకు తెలుగులో నచ్చని ఒకే ఒక పదం కక్కుర్తి. I don't, I can't. రండి ఉన్నాయి, రండి అన్న తలకాయలు
రా అమరా,
వాళ్ళకి ఇస్తేనే బాగుంది.
రానైనా మళ్ళీ వేసుకో, మళ్ళీ నువ్వేమో
తల కేసు కొడుకు ఇద్దులే,
ఇస్తాడు, అడుగాడు, ఆడే ఉంటాయి, ఎన్ని కావాలి అడుగు.
చేయకు. రండి బుక్లు తీసుకోండి, నన్ను అడగక్కర్లేదు. మళ్ళీ అది మళ్ళీ ఇప్పుడు ఇది నాకు
ఊరికి వేసుకునేది కాదు, భగవద్గీత
భగవద్గీతలు కావాలి ఇంగ్లీష్లో పిల్లలు చదివే జయకుమారా
సార్ ఏం పేరు?
దాన్ని చదువు
Thank you sir. మీకు మళ్ళీ దగ్గర మనసు ఎరిగి పనిచేయాలి.
తెలుగులో అయ్యా.
రా రా
స్టిక్కర్లు నా దగ్గర ఉన్నాయి మామ.
జయకుమారా రా శంకరన్న
లేదన్నా, ఇంగ్లీష్లో తెచ్చింది ఇది నాకు.
ఆయనకి చెప్ప, నాకు బిల్లు ఉంది, నేను ఇస్తాను.
అమ్మ పిలుస్తుంది చూడండి, అమ్మ పిలుస్తుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంటే ఎందుకు
మా తులసి మాల దయచేసి మాల
ఇవ్వలేదు, ఇద్దరికి ఇచ్చాను. వీడికిను వాడు కరుణ తులసి వాడికి ఇచ్చాను. మనకి స్మెల్ రావాలి మరి.
రైట్ రైట్ అందరూ అయిపోయింది.
ఇచ్చాను. అయినా మీరు తల ఇవ్వడమే మీ పని సార్.
రామ్మా, నువ్వు తీసుకున్నావా?
అమ్మా అయిందా?
మాల తీసుకున్నావా?
రైట్, అందరూ చేయాలనే ఉద్దేశంతో ఇస్తాం. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, జై శ్రీరామ్. ఎవరు
రారాజా, నువ్వు నువ్వు రా.
గ్యారంటీ, అదంతా గ్యారంటీ.
రమ్మన్నా, రా, రా. రా, రా, అయిపోయింది, ఎంత అయిపోయింది? ఆ? ఆ, ఒక చేతి తీసుకోండి అంతే.
సార్ రండి. ఆ బ్యాగు, ఇంకా బ్యాగు, ఆ బ్యాగ్లో ఏమున్నాయి? ఓన్లీ బుక్సేనా? అది కానిది ఇంకో బ్యాగ్ ఉండాలి అసలు. అయితే నాన్న ఎవరికి ఏది కావాలో అది తీసుకుని అక్కర్లేనివన్నీ అందులో పెట్టి
అయితే తెలుగు లేదు, అంటే ఇంగ్లీష్ లేదు, తెలుగు లేదు.
ఇస్తాను సార్. కంగారు
దయచేసి అందరూ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను. అన్ని ఇంగ్లీష్.
సర్పంచ్ గారు రండి సార్. చెప్పండి జై శ్రీరామ్ జై.
జై శ్రీరామ్.
ఇంకెవరన్నా పెత్తానికి వెళ్ళినారా? ఇలాగా సర్పంచ్ గారు లాంటి పెత్తానికి
అక్క అక్క
ఆమెకు వేరే తులసి ఆమె ఎలాగా ఆ పార్టీ కదా, ఇస్కాన్ పార్టీ.
ఆ,
ఒకసారి మైక్ మీరు చెప్పండి చెప్పండి.
సార్, భగవంతుడు భగవంతుడి అనుగ్రహం వల్ల మా గ్రామంలో పది రోజుల పాటు బ్రహ్మాండంగా మా గ్రామంలో ఉత్సవాన్ని గ్రామ ప్రజలందరూ కలిసి చాలా దిగ్విజయం చేశారు సార్.
చెప్పాడు మన
ఈ చుట్టుపక్కల గ్రామంలో ఎక్కడ కూడా అలాంటి ఏర్పాటు చేస్తున్నా చాలా బ్రహ్మాండంగా చేశారు గ్రామ ప్రజలందరూ.
మీ ఊరు అందరూ బాగున్నారు. అరే వీడేడు మా లెజెండ్ గాడు. అరే ఓన్లీ కుర్రాళ్ళు, అదేనా? అంటే కుర్రాళ్ళు అంటే నలభై ఐదేళ్ళు వచ్చిందని కాదే, ట్వంటీ ఫైవ్ లోపు ఉండేవాళ్ళు. అలాగే ఇప్పుడే ఇదిగో ఎవడైనా కుర్రోళ్ళు, రే ఇరవై ఐదేళ్ల లోపు కుర్రోళ్ళు ఆరు నెలల్లో పిల్లలు, దినేష్ దినేష్ ఇరవై ఐదేళ్ల లోపు కుర్రోళ్ళు ఆరు నెలల్లో భగవద్గీత చదువుతా అంటే నా దగ్గర ఒక ఇంగ్లీషు తెలుగు ఉంది.
వినండి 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 ఇక్కడ
Anybody ready? Anybody ready? అది ఉమ్. నాన్న అందరికి ఎట్లా వచ్చినాయా? ఆ, నీకు అదేం వద్దు.
అది వేరే వాళ్ళు ఊరు వాళ్ళకి కావాలంట వెతకలాడుతున్నాను.
ఇది ఆ, అంతే కదా.
నేను అడుగుతాను మళ్ళీ.